సో ఎందుకు ఈరోజు సబ్బండ వర్గాలు మన తెలంగాణ జాతిని, తెలంగాణ యాసను, తెలంగాణ భాషను, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను, తెలంగాణ పండుగలను ఏ రోజైతే హేళన చేయబడ్డాయో ఆ రోజు నుంచి ఏదైతే ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ సబ్బండ వర్గాలు ఆనందంగా ఉన్నారు. తెలంగాణ అంతా సస్యశ్యామలంగా ఉంది, రైతాంగం అద్భుతమైన పంటలు పండుతూ ఉన్నాయి, అందరి ఇళ్లలో కలకలలాడుతూ ఇళ్లలో అందరూ కూడా బాగుగా వాళ్ళ జీవితాన్ని ముందుకు సాగించారు. కానీ ఈరోజు చూస్తూ ఉంటే గత ఈ 10 నెలల పాలనలో ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి విధ్వంసమైన పాలన, ఒక దిక్కుమాలిన పాలన నడుస్తూ ఉంది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ధర్నాలు, ఎక్కడ చూసినా కూడా నిర్బంధాలు నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన మాటలు, ఏదైతే రాష్ట్ర ఇప్పుడు ఏదైతే ఎలక్షన్స్ అప్పుడు దొంగ మాటలు చెప్పి, కలిబొల్లి మాటలు చెప్పి ఈరోజు రాష్ట్రంలో గద్దెనెక్కి ఈరోజు గద్దలగా తెలంగాణ రాష్ట్రాన్ని మరి వేరే ఢిల్లీకి గులాంగిరి చేస్తూ ఈరోజు రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నారు. తెలంగాణ రైతాంగం అంతా రోడ్డు మీదకి వచ్చింది. రైతులకు రుణమాఫీ చేస్తా అన్నారు, ఎగ్గొట్టారు. రైతులకు భరోసా ఇస్తున్నారు, వానాకాలం పంట కూడా అయిపోయింది, రైతు భరోసా ఇప్పటివరకు దిక్కు లేదు. ఏదైతే దళితుల కుటుంబాల్లో వెలుగులు నిండే దిశగా కేసీఆర్ గారు ఏదైతే గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు 10 లక్షలు ఇచ్చి వాళ్ళ కుటుంబాల్లో వెలుగులు నిండాలి, వాళ్ళు స్వయం ఉపాధి కల్పనలో ముందుకు సాగాలి, వాళ్ళు బతకడమే కాదు 10 మందికి జీవనోపాధం అవ్వాలి దళితులు అన్న ఒక ఉద్దేశంతో వాళ్ళ కుటుంబాలకు 10 లక్షలు ఇస్తే ఈరోజు ప్రియాంక గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి 12 లక్షలు ఇస్తామని చెప్పి మోసం చేసి కలిబొల్లి మాటలు చెప్పి ఈరోజు గద్దెనెక్కిరు. వీళ్ళు ఇప్పుడు ఆ దళితుల కుటుంబాల కోసం మనం ఖచ్చితంగా పోరు చేయాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ అంటే పేరు కాదు, కేసీఆర్ అంటే తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన మట్టి, తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ మట్టిలో పుట్టిన పోరు అని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే కేసీఆర్ గారు గతంలో ఏ వర్గాన్ని చూసినా, రైతాంగానికి చూసినప్పుడు మనం గతంలో చూసుకున్నాం, ఈరోజు తెలంగాణ రాష్ట్రం రాకముందు మన పరిస్థితి ఎలా ఉండేది, బీడు భూములు పంట పండిద్దామన్నా కూడా ఎందుకయ్యా పెట్టిన పెట్టుబడి కూడా రాని పరిస్థితి ఆ రోజుల్లో ఉండేది. కానీ ఏదైతే మన దీక్షా దివాస్ కేసీఆర్ గారు ఎప్పుడైతే పూనుకున్నారో ఆ రోజు ఉద్యమంకి ముందుకొచ్చారో, ఉద్యమం నుంచి పోరాడి కష్టపడి చావు నోట్ల తలపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సబ్బండ వర్గాలను ఏకం చేసి ముందుకు నడిపి యువతలు కానీ చిన్న పిల్లల దగ్గర నుంచి 70-80 ఏళ్ళ ముసలోళ్ళ దాకా జై తెలంగాణ అంటూ ఒక పోరు బాట నడిపి ఈరోజు కేసీఆర్ గారు వెంట నడిపి తెలంగాణ రాష్ట్రంని సాధించిన కేసీఆర్ గారికి ఈరోజు రాష్ట్రమంతా కూడా పాదాభివందనం చేస్తూ ఉంది. ఈరోజు బాపు కేసీఆర్ గారు బాపు అని అంటా ఉన్నారు. అంటే మనం ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ఒకటి చూసిరు, ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ కూడా పాలేదో తెలిసింది, నీళ్ళోదో తెలిసింది. ఈరోజు తెలంగాణ ప్రజలకు కూడా గాడిదేదో తెలిసింది, గుర్రమేదో తెలిసింది. అంటే గత 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ గారు పరిపాలనకు ఈ రోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 11 నెలల పరిపాలనకు వ్యత్యాసం ఏందని ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తించారు. ఏదైతే కొంత కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన ఒక కలిబోలి మాటలు విని జస్ట్ 1.8%తోని కాంగ్రెస్ గద్దెనెక్కింది. గద్దెనెక్కి రోజు నుంచి ఈ రోజు దాకా కూడా కేవలం వాళ్ళు కూల్చడమే, ఓ బడి కట్టింది లేదు, ఓ గుడి కట్టింది లేదు, రూపాయి బిల్ల తెలంగాణ రాష్ట్రానికి తెచ్చింది లేదు. బడే బాయ్ చోటే బాయ్ అంటూ వీళ్ళు దిక్కుమాల పనులు చేసుకుంటూ ఢిల్లీకి 28 సార్లు పోతుడు వస్తుండే తప్ప ఒక రూపాయి తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చింది లేదు, సంపాదించి పెట్టింది లేదు. ఇక్కడికైనా కన్స్ట్రక్ట్ చేసి నిరుద్యోగులకు, యువతకు, లేకపోతే ఇంకోలకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చే దిశగా ఎక్కడ కూడా పనిచేసినట్టు ఈ రాష్ట్రంలో ఎక్కడ కనబడట్లేదు. రైతాంగం ఈరోజు మొన్న కూడా గతంలో చూసినాం, కాళేశ్వరం నీళ్లు 10 లక్షల క్యూసెక్కులు నీళ్లు సాగుతూ ఉంది, అద్భుతంగా కాళేశ్వరం నిలబడింది అని చెప్పి కేటీఆర్ గారు మీరు మోటార్లు ఆన్ చేయకపోతే 50,000 మంది రైతులతో ధర్నా చేస్తా అంటే తప్ప ఈ సోయిలేని కాంగ్రెస్ నాయకులు మోటార్లు ఆన్ చేస్తా కానీ ప్రజలందరికీ కూడా రైతులకు నీళ్ళు వచ్చిన వ్యవస్థ ఏది చూసినా కేసీఆర్ గారు BRS ప్రభుత్వం కేటీఆర్ గారు అడిగితే తప్ప నీళ్ళు ఇయ్యని పరిస్థితిలో, నిధులు ఇయ్యని పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం ఆగమైపోతూ ఉంది. ఖచ్చితంగా మీరు ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారు దీక్షా దివాస్ పేరుతో తెలంగాణ ఉద్యమానికి ఆ రోజు బీజం వేశారో ఈ రోజు కూడా దీక్షలు చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే నిరుద్యోగులు ఏదైతే ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారో ఆ ఉద్యోగాల కోసం మనం దీక్షలు చేయాలి.
అన్న ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది ఒక చరిత్ర చూసుకుంటే మనం దాదాపుగా 1200 మంది విద్యార్థుల బలిదానంతో తెలంగాణ తెచ్చుకున్నాం. వీళ్ళ బలిదానానికి కారణం కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర చెప్తుంది. మరి ఇలాంటి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కారణం ఏందనుకుంటున్నాను?
100% ఈరోజు మనం మొన్నటికి ఇప్పుడు ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో ఏమని మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఏమని మాట్లాడుతున్నారు? ఏదైతే ఇదే సోనియా గాంధీ గారిని బలిదేవత అన్న మాటలు మనం గతంలో చూసినాం. ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, లంబాచోరు మాటలు మాట్లాడుతున్నారు తప్ప గతంలో మాట్లాడిన మాటలు ఒకసారి రేవంత్ రెడ్డి గారు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏదైతే విద్యార్థులు ఇదే అశోక్ నగర్కి వెళ్ళి ఏదైతే రాహుల్ గాంధీ గారు వెళ్ళి ఏం మాటలు మాట్లాడారు, ఏడాది లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం మేము మాటిస్తున్నాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మీకు ఉద్యోగాలు వస్తాయన్న మాట ఇచ్చిన ఇదే రాహుల్ గాంధీ గారు ఈరోజు మరి మొన్నటికి మొన్న హైదరాబాద్కి వచ్చి ఎందుకు అశోక్ నగర్కి వెళ్ళలేకపోయారు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా ఎందుకు మీరు ప్రశ్నిస్తే ప్రశ్నించే గొంతు. ఈరోజు BRS పార్టీ ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో గిరిజనుల భూములు లాక్కోవడానికి ప్రయత్నం చేసినాం. ఈరోజు మీరు చూసినాం, ఈరోజు ప్రభుత్వం కూడా వెనక్కు తగ్గింది. మొన్నటికి మొన్న కేటీఆర్ గారు ఏదైతే వేలాది లక్షలాది కోట్లు మీరు స్కాములు చేస్తున్నారు, అదానికి కాళ్ళ దగ్గరికి వెళ్తా ఉన్నారు అని చెప్పి మాట్లాడితే మొన్నటికి మొన్న 100 కోట్ల రూపాయల చెక్కును బ్యాక్ ఇచ్చిన సందర్భం మనం చూసినాం. ఈ రోజు కూడా ఏమంటే గిరిజనుల భూములు లాక్కుంటే ఈ గిరిజనుల భూములు, గిరిజన బతుకులు ఆగమైపోతున్నాయి. గిరిజన భూములు తీసుకొని రాత్రులు రాత్రులు వాళ్ళ భర్తలను తీసుకుపోయి జైల్లో పెడితే BRS పార్టీ అండగా నిలబడింది. ఈ రోజు ఏదైతే ఆ గిరిజనుల భూములు తీసుకోవడం అది కూడా రద్దు చేశారు ప్రభుత్వం. అంటే ఏది చూసినా కూడా BRS పార్టీ కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారి నాయకత్వంలో BRS కార్యకర్తలు సహా అందరూ కూడా ఈరోజు పోట్లాడుతున్నారు, కొట్లాడుతూ ఉన్నారు. మీరు చెప్పిన దొంగ మేనిఫెస్టోను ఖచ్చితంగా ఎండగడదామనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్నారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా కూడా ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. ఖచ్చితంగా ఏదైతే కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు మేమంతా వెంటబడతాం, తరిమి కొడతామని చెప్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర సాధన కేవలం కేసీఆర్తోనే కాదు, యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం ఏకమైతేనే తెలంగాణ వచ్చిందని చెప్పి కాంగ్రెస్ నాయకులు అంటా ఉన్నారు. దీని క్రెడిట్ అంతా కేసీఆర్కి ఎందుకు ఇవ్వాలని చెప్పి కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. దీనికి ఏం సమాధానం చెప్పి?
ఈ సోయలేని కాంగ్రెస్ నాయకులు ఏం మాట్లాడతారో వాళ్ళకి తెలియదు. వాళ్ళు పూటకొక మాట మాట్లాడతారు. అరే ఎవరు ఇప్పుడు ఇన్ని 60-70 ఏళ్ళ పరిపాలనలో రాష్ట్రం ఎక్కడికి పోయింది? రాష్ట్రంలో నీళ్లు లేవు, నిధులు లేవు, ఆగమైపోయింది. పిల్లలందరూ కూడా ఈరోజు పాయిజన్స్, ఫుడ్ పాయిజన్ అయి చస్తా ఉన్నారు. ఇంతకుముందు గతంలో గురుకులాలు ఏవి, విద్యా సంస్థలు ఏవి, విద్యా వ్యవస్థ ఎక్కడ పోయింది, గతంలో ఆరోగ్య వ్యవస్థ ఎక్కడ పోయింది? కనీసం పిల్లలు డాక్టర్ అవుదామంటే ఎక్కడికో కోట్లాది రూపాయలు వెచ్చించే పరిస్థితి నుంచి ఈరోజు జిల్లాకు ఒక హాస్పిటల్ డాక్టరేట్ ఎంబీబీఎస్ కాలేజీలు పెట్టిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎన్ని గురుకులాలు మనం కట్టినాం, ఎంత అద్భుతంగా పరిపాలించినాం. ఈరోజు ఓర్వలేక ఏదైతే కాంగ్రెస్ నాయకులు వాళ్ళ కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ నాయకులకు అని చెప్పేసి మనం గతంలో పాటలు చూసినాం. ఈరోజు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఓర్వలేకపోతున్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓర్వలేకపోతున్నారు. ఎందుకు ఓర్వలేకపోతున్నారంటే ధీటుగా సమాధానం చెప్తున్నాం, ధీటుగా ప్రశ్నిస్తున్నాం. అవు బై బరాబర్ గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ప్రజల కోసం కొట్లాడినాం. ఈరోజు ప్రతిపక్షంలో ప్రజలు మాకు ఇచ్చిన హక్కు ఏంటంటే ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ప్రతిపక్ష హోదా ఇచ్చినందుకు ఖచ్చితంగా ప్రజల పక్షాన పోట్లాడతాం, కొట్లాడే అవకాశం మాకు ప్రజలు ఇచ్చారు కాబట్టి మేము ప్రశ్నిస్తామని చెప్తా ఉన్నాం.
అయితే ఇదే దీక్ష చేపట్టిన తర్వాత ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి ఒక మాట ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఆ మాటను వెనక్కి తీసుకోవడానికి వెనుక ఉన్న కారణాలు ఏంటి అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇప్పుడు ఆంధ్ర నాయకులు అప్పుడప్పుడు ఆంధ్ర వాళ్ళు కానీ ఢిల్లీ గులాగులు చేస్తూ ఆంధ్ర నాయకులు తెలంగాణ వస్తే మళ్ళీ తెలంగాణ వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి, తెలంగాణ బాగుపడుతుంది. ఇప్పుడు మనం గతంలో చూసినాం, అసెంబ్లీ సాక్షిగా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏమన్నారు, తెలంగాణ వస్తే తెలంగాణ ఇస్తే తెలంగాణ అంధకారంలోకి వెళ్తుంది, కరెంటే ఉండదు మీకు, మీరు ఆగమైపోతారు, వ్యవసాయ రైతులకు నీళ్ళే ఉండే అన్నారు. ఈ రోజు ఎంత సస్యశ్యామలంగా ఉంది తెలంగాణ వచ్చింది. మొన్నటి వరకు మొన్న ఒక కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నంత వరకు ఒక సెకండ్ కూడా కరెంటు పోని పరిస్థితి మన గత రోజులలో మనం చూసినాం. హైదరాబాద్ నుంచి ఊరుకోవాలంటే ఊళ్ళలో కరెంటు ఉండదమ్మా, 8 గంటల కరెంటు పోతుంది, మేము ఏముంటాం ఉండమని మాట్లాడిన సిటీలో ఉన్న వ్యక్తులు ఈరోజు అక్కడ కూడా ఒక ఎకరం 2 ఎకరాలు కొనుక్కొని సాగు చేస్తూ చిన్న చిన్న టమాటాలు మిర్చి పెట్టుకుంటూ సరదాగా వీకెండ్స్లోకి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్న రోజులు మనం ఈ రోజు చూస్తూ ఉన్నాం. మళ్ళీ ఏమైంది, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ అంత దోసుకపోయింది, తెలంగాణ అంత ఆగమైపోయింది. యావత్ తెలంగాణ ప్రజలకు కూడా మళ్ళీ కేసీఆర్ గారు మీరు రావాలి, ఏదో చిన్నగా మేము తప్పు చేసినాం, మమ్మల్ని క్షమించండి అయ్యా, మీరు వచ్చి మరి మమ్మల్ని పరిపాలించండి అయ్యా అని చెప్పి ఆడబిడ్డలందరూ కొంగు చాచి మరీ అడుగుతా ఉన్నారు.
అయితే తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం నా ప్రాణాలు పోయినా ఒకటే అని చెప్పి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే నినాదంతో ఈరోజు దీక్ష చేపట్టిండు. చావు నోట్లో తలపెట్టి రాష్ట్రాన్ని తెచ్చిన కేసీఆర్ని ఈరోజు అదే రాష్ట్రం ఎందుకు వద్దనుకుంది?
ఈరోజు రాష్ట్రం వద్దనుకోలేదు. ఏదైతే కొంతమంది కాంగ్రెస్ నాయకులు వాళ్ళ కల్లిబొల్లి మాటలు చెప్పి కాంగ్రెస్ బీజేపీ ఏకమై కొంత ప్రజలని వేరే వైపుకు దృష్టి సాధించి ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, వృద్ధులకు 4,000 పింఛన్లు ఇస్తున్నారు, మనం రూపాయి ఇస్తే వాళ్ళు 2 రూపాయలు ఇస్తున్నారు, వృద్ధులకు 4,000 పింఛన్లు ఇస్తున్నాడు, దళితులకు 12 లక్షలు ఇస్తున్నాడు. అంటే రకరకాలుగా మోసం చేసి మోసపూరిత మాటలు చెప్పి వాళ్ళు గద్దెనెక్కిరే తప్ప ప్రజలు కొంత వాటి వైపు మొగ్గు చూపిరు. రేపు రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇప్పుడు మేము ముందే చెప్పినాం, పాలేదో నీళ్ళేదో తెలిసిపోయింది, గాడిదేదో గుర్రమేదో తెలిసిపోయింది ప్రజలందరికీ. ఖచ్చితంగా ఇప్పుడు మీరు ఈ రోజు ఎలక్షన్స్ పెట్టినా మళ్ళీ 100 సీట్లకు పైగా తెలంగాణ BRS పార్టీ గెలుస్తుంది. కేసీఆర్ గారు మళ్ళీ జెండా ఎగరేసుడు ఖాయమని చెప్పి.